విద్యార్థిని విద్యార్థులందరికీ శుభోదయం. ఈరోజు పద్యాలు మన గొప్పదైన తెలుగు భాష మీద చెప్పుకుందాం. మొదటి పద్యం వినండి, నాతో పాటుగా వల్లెవేయండి. తెలుగు భాషలోన తేనెలు ప్రవహించు, తెలుగు భాషలోన తేనెలు ప్రవహించు, తీపి రుచుల భాష తెలుగు భాష, తీపి రుచుల భాష తెలుగు భాష. తెలుగు మాట వలన తేజమ్ము పెరుగును, తెలుగు మాట వలన తేజమ్ము పెరుగును, తెలిసి మెలగమేలు తెలుగు బాల, తెలిసి మెలగమేలు తెలుగు బాల. ఈ పద్యం యొక్క భావం, మన తెలుగు భాష స్వచ్ఛమైన తేనె వలె మధురంగా ఉంటుంది. స్వచ్ఛమైన మిఠాయిలు తిన్నంత రుచికరంగా ఉంటుంది. మన తెలుగులో మాట్లాడితే మన తేజస్సు, గౌరవం పెరుగుతుంది. బాలలందరూ ఈ విషయాలు తెలుసుకొని సాధ్యమైనంత వరకు తెలుగులోనే మాట్లాడదాం. ఇక రెండవ పద్యం వినండి, నాతో వల్లెవేయండి. అచ్చులంతమందు నలరుచుండెడి భాష, అచ్చులు అంతమందు అలరుచుండెడి భాష, తెలుగు భాష కాదే తెలిసి కొనగా, తెలుగు భాష కాదే తెలిసి కొనగా, గానయోగ్యమైన గాంధర్వమే తెలుగు, గానయోగ్యమైన గాంధర్వమే తెలుగు, తెలిసి మెలగమేలు తెలుగు బాల, తెలిసి మెలగమేలు తెలుగు బాల. భావం: దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలలో అచ్చుతో అంతమయ్యే అజంత భాష మన తెలుగు. గంధర్వుల వలె గానం చేసుకుంటూ పాడుకోవడానికి చక్కని అనుకూలమైనది మన తెలుగు భాష. ఈ విషయం తెలుసుకొని బాలలందరూ తెలుగులో మాట్లాడుతూ తెలుగును గౌరవిస్తూ మెలగండి. ధన్యవాదములు. ఈ పద్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.